Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలను పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. కొత్త తేదీ అనేది కూడా ప్రకటన చేశారు. ఈ తేదీలోపు వెంటనే ప్రతి రైతు ఇలా చేసుకుంటేనే వారి యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనేసి అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, వెంటనే కూడా ప్రతి రైతు ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా పొందగలుగుతారు, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవ్వాలంటే ఈకేవైసీ కూడా కంపల్సరీ అయితే ఈ నెల పన్నెండో తారీఖు లోపు ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలి. పద్నాలుగో తేదీన ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో విడుదలవుతాయని అయితే ఇప్పుడే ప్రధానమంత్రి గారు అయితే నిన్న జరిగిన మీటింగ్లో అయితే తెలియజేయడం జరిగింది. వెంటనే కూడా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి, రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవుతున్నాయి. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో రెండు విడతలకు సంబంధించి పదహారో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్, అదేవిధంగా పదిహేడో విడతకు సంబంధించి అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా అందజేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. కాబట్టి నేరుగా అయితే మీ యొక్క ఖాతాల్లో జమ అవ్వాలంటే ఈకేవైసీ ఇంకా చేయించుకున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీ కూడా వెంటనే కూడా మీరు చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.